Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు నేను చింత చిగురుతో చింత చిగురుతో పప్పు చింత చిగురు పప్పు చేస్తున్నాను. సో మీకు ఇంతకు ముందు తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పప్పు, వంకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, అలాగే లేత చింత చిగురు. వీటిని ముందుగానే పప్పుని శుభ్రంగా శుభ్రం చేసుకొని కడిగి అందులోకి ఇక్కడ మనకు ఈ ప్లేట్లో చూపించినవన్నీ కడిగి శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత మొత్తము ఇట్లా పప్పు కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి పప్పు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, మన టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అలాగే వంకాయలు, అంత అలాగే చింత చిగురు మొత్తం అన్నీ మనం కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ చింత చిగురు అనేది మనకి ఈ సమ్మర్లో చలువ చేస్తుంది కాబట్టి మీకు దగ్గరలో అందుబాటులో ఉంటే తినండి. ఈ సమ్మర్కి మనకి బాడీ చాలా హీట్గా ఉంటుంది కాబట్టి అలా వీక్లీ వన్స్ అలా చేసి తిన్నారంటే కొద్దిగా వేడి అనేది తగ్గుతుంది. ఇలా చూడండి, ఇప్పుడు మనము ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఇవి ఈ చింత చిగురుతో మనము రైస్ చేసుకున్న చాలా బాగుంటుంది. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు చింత చిగురు పప్పు చేస్తున్నాను. నెక్స్ట్ టైము చింత చిగురుతో రైస్ ఎలా చేసుకోవాలో కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ రావాలండి. చూడండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు అనేది ఇలా ఉడికింటుంది. ఈ పప్పును మనము ఎక్కువ ఒక ఫైవ్ విజిల్స్ అలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా పప్పు అనేది చాలా నున్నగా అయిపోతుంది. అప్పుడు ఏమంత బాగుండదు. ఒక కొంచెం పలుకుగానే ఉంటే మనం ఎనుపుకున్న తర్వాత మనకి సాంబార్ అనేది బాగుంటుంది. చూడండి, ఇందులోకే కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి మనము ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వెనుపుకోవాలి. ఇలా వెనుపుకున్న దాన్ని మనము సపరేట్గా తాలింపు చేసుకోవాలి. ఇలా చూడండి, సపరేట్గా ఒక పెనం పెట్టుకొని అందులోకి కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొద్దిగా గసగ కొద్దిగా సాసులు వేసుకొని, ఆ సాసులు చిట్లిన తర్వాత అందులోకే శనగపప్పు వేసుకోవాలి. అందులోకే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇందులోకే కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఇదే ప్రజెంట్ కరివేపాకు అందుబాటులో లేదు కాబట్టి నేను కరివేపాకు వేయలేదు. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కరివేపాకు కూడా వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనము తాలింపు పెట్టుకున్న దాన్ని కుక్కర్లోకి వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా ఎమ్మీగా ఉంటుంది. పుల్లగా కారంగా మనము మా మామిడికాయ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. మామిడికాయ పప్పు వేసి చేసుకుంటే ఎంత పుల్లగా కమ్మగా ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. ఇదైతే సంగట్లోకి సంగటి చేసుకొని సంగట్లోకి వేసుకొని తిన్నారంటే అదిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక్కొరు ఒక్కో రకంగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. సో మన వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.